Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 34. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వాడితో పాటు ఫ్రూట్స్ అమ్ముకునే పెద్దావిడ కూడా కింద పడిపోయింది. అంతే, వేగంగా అటువైపు పరుగు తీసింది మన లక్కీ. పాపం రోడ్డుపై ఆమె జామకాయల బుట్ట మొత్తం పడిపోయింది. ఇంకా ఆమె అయ్యో అమ్మా అంటుంది. ఆ పెద్దావిడని వెంటనే లేవదీసి పక్కన కూర్చోబెట్టారు కొంతమంది యువకులు. ఇక సీన్లోకి ఎంట్రీ ఇచ్చింది మన లక్కీ. ఎరా, నీకు కళ్ళు కనబడట్లేదా? వచ్చే పోయే వాళ్ళు తెలియట్లేదా? అంత గాలిలో వెళ్ళాలనుకుంటే నేలపైన ఎందుకు, ఆకాశంలో వెళ్ళు అంటూ అరిచేసరికి ఆమెతో పాటు మరో 8 మంది గయ్యమన్నారు అమ్మలక్కలు వాడి మీదికి. పాపం, లేదండి, నా తప్పేమీ లేదండి, చూసుకోకుండా ఆవిడే అడ్డంగా వచ్చిందండి అన్నాడు ఆ యంగ్ మ్యాన్ భయపడుతూ. ఏంట్రా తప్పు లేదు, ఈ ఏరియాకి నీ బాబు ఏమైనా ఎమ్మెల్యే అయినట్లు ఇష్టం వచ్చినట్లు దూసుకుపోతున్నావు? కాసేపటి ముందు నాకే ఢీకొట్టేవాడివి, నేను తప్పించుకున్నానో లేదో పాపం ఆ పెద్దావిడను ఢీకొట్టేశావు, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు అంటూ అరిచింది లక్కీ. అక్కడ పక్కన కొంతమంది యువకులు తనని చూస్తున్నారు. ముఖ్యంగా అందులో ఒక అబ్బాయి లక్కీ పైన దృష్టి పడింది. ఆమెనే చూస్తున్నాడు. లక్కీ కోపం ఎందుకోగాని అతనికి బాగా నచ్చేసింది. అంతలో ఒకరిద్దరు అబ్బాయిలు కొట్టబోయారు. పోనీలేమ్మా, నేను అడ్డుగా వచ్చాను అంది ఆ పెద్దావిడ. మీరు ఊరుకోండి పెద్దమ్మా, నువ్వు చూసుకోలేదు, రోడ్డు మీద నడుస్తున్నావు కాబట్టి నాలుగు వైపులా చూడాలి, పైగా వయసు మీద పడింది, కళ్ళు సరిగ్గా కనిపిస్తాయో లేదో. మరి వాడికేమైంది? అరే బైక్ మీద పోతున్నామే, కష్టం చేసుకునే వాళ్ళు కాలినడకన వెళ్తారు, నేను చూసుకొని వెళ్ళాలన్న ఇంగువ కొంచెమైనా లేదా అంటూ వాడిపైన అరిచింది లక్కీ. హలో, ఇంగువ కాదు ఇంగితం అన్నాడు వాడు. కళ్ళు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు కానీ నువ్వు నాకు నేర్పిస్తున్నావా బాబు? ఎలా ఉన్నావో చూడు, ఫ్రూట్ మార్కెట్లో పాడైపోయిన పళ్ళు కొట్టేసేవాడిలా ఉన్నావు అంది లక్కీ కోపంగా. ఎక్కువగా మాట్లాడుతున్నారు మీరు, మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను ఎప్పుడూ ఇలా తిట్టలేదు అన్నాడు ఆ బైక్ వాలా. అది విషయం, మీ ఇంట్లో వాళ్ళు తిట్టలేరు కాబట్టి నువ్వు ఇలా తయారయ్యావురా, అదే తిట్టి ఉంటే బాగుపడేవాడివి, ఎదవ సోంబేరి అని లక్కీ అనగానే ఈ అమ్మాయితో పెట్టుకోవడం వేస్ట్ అనుకుంటూ బైక్ తీసుకొని వెక్కబోయాడు. ఏయ్, ఏంటి వెళ్తున్నావు? ముందు ఆ పళ్ళన్ని ఏరి గంపనిప్పు అంది లక్కీ ఆర్డర్ పాస్ చేస్తూ. వెంటనే బైక్ దిగి ఆ పని చేస్తున్నాడు. లక్కీ కూడా సహాయం చేసింది. ఆమెను చూసి మరో నలుగురు, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు ఈ పండ్లన్నీ తీసుకొని అని లక్కీ అడిగింది ఆ పండ్లు అమ్మే ఆవిడని.
పక్క బస్తీలో చిన్న మార్కెట్కి. అక్కడికి వెళ్తున్నాను తల్లి అంది ఆవిడ ఆయాసపడుతూ. పాపం చూస్తే కాలికి దెబ్బ కూడా తగిలింది. ఇక వెంటనే ఒక నిర్ణయం తీసుకుంది లక్కీ. 2 నిమిషాల్లో వాడి బైకు ముందు పల్లగంప, వెనకాల ఆ పెద్దావిడను జాగ్రత్తగా ఎక్కించారు అందరూ. This is too much, today నా పెళ్లి చూపులు, నేను అక్కడికి వెళ్తున్నాను అన్నాడు వాడు ఏడుపు ముఖంతో. కదా, నీ పెళ్లి చూపులు సక్సెస్ గా అయ్యి నీకు మంచి పెళ్ళాం దొరకాలి అంటే పెద్దమ్మకి హాస్పిటల్ చూపించి ఆ తర్వాత చిన్న మార్కెట్లో ఆవిడని జాగ్రత్తగా డ్రాప్ చేసి వెళ్ళు. కాదు కూడదు అంటే సూర్యకాంతం లాంటి పెళ్ళాం దొరుకుతుంది, ఇదే నా శాపం అంటుంది లక్కీ. సూర్యకాంతం దొరికినా వేగొచ్చు కానీ నీలాంటి అమ్మాయి దొరికితేనే కష్టం అన్నాడు ఆ బైక్ అతను. రేయ్, ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు చేతులు రెండు విరిగిపోతాయి నీకు అంది లక్కీ. ఏ ఎందుకు విరిగిపోతాయి? నా పైన దౌర్జన్యం చేస్తున్నారా? నేను తీసుకెళ్ళకపోతే ఏం చేస్తారో నేను చూస్తాను అన్నాడు వాడు. ఏముంది, నువ్వు నన్ను ఈవ్ టీజింగ్ చేశావని గొడవ చేసి షీ టీంకి కాల్ చేస్తాను, వాళ్ళు వచ్చి నిన్ను లోపలేస్తారు అంటుంది లక్కీ. నేనెప్పుడు ఈవ్ టీజింగ్ చేశాను? న్యాయం ధర్మం అనేది లేదా అడిగాడు వాడు. నవ్వుతూ వాడి వంక చూసి, ఏం పెద్దమ్మా, వాడు ఇందాక నన్ను చూసి కన్ను కొట్టి ఏడిపించాడు కదా అని లక్కీ అనగానే, అవునవును, వీడు ఈ అమ్మాయికి కన్ను కొట్టడం ఏడిపించడం మేము చూశాం అంటూ అందరూ గ్రూప్ గా అరిచారు. పెద్దమ్మ కూడా. దాంతో ఆ బైక్ వాడు పళ్ళు పటపటా కొరికాడు వాళ్ళని చూస్తూ. వెంటనే ఇందాకటి నుంచి లక్కీ కోపాన్ని ఎంజాయ్ చేస్తున్న అతను ముందుకొచ్చి, ఎందుకురా బాబు వాళ్లతో గొడవ, తప్పు చేశావు కదా ఒప్పుకో, ఆమెను హాస్పిటల్లో చూపించి ఆ మార్కెట్లో దింపేయి, పైగా ఆడవాళ్ళు వాళ్ళతో ఏం పెట్టుకుంటావు, ఇంకా నయ్యం పోలీసులు అది ఇది అనలేదు కదా అన్నాడు అతను నవ్వుతూ. దాంతో అతను చెప్పింది కూడా నిజమే అనుకుని సైలెంట్ అయిపోయి సరే పద అన్నాడు. మరి ఈ పిల్లోడు బండిని వేగంగా తీసుకెళ్తాడేమో, నాకు భయమేస్తుంది అని లక్కీకి చెప్తుంది ఆ పెద్దావిడ. పెద్దమ్మ భయపడితే ఎలా, డేరింగ్గా డాషింగ్గా ఉండాలి నాలాగా అంటూ తన రెండు చేతులు తీసి ఆ అబ్బాయి నడుము చుట్టూ చుట్టేసి ఇలా గట్టిగా పట్టుకో, కాసేపు పెద్దయ్యని తలుచుకో, కాదు కాదు ఈ బైక్ మీద ఉన్నది పెద్దయ్యనే అనుకో, హ్యాపీగా ఇద్దరు కలిసి షికార్కు వెళ్తున్నట్లు ఊహించుకో అంటూ నవ్వుతుంది లక్కీ. దానికి ఆమె సిగ్గుపడుతుంది. వెంటనే లక్కీ, చూడు ఈ ఏరియా నాది, ఇక్కడే ఈ కాలేజీలోనే చదువుతున్నా, రేపు నువ్వు పెద్దమ్మని హాస్పిటల్కి తీసుకెళ్లలేదని చెప్పిందో నెక్స్ట్ నీ పైన పోలీస్ కేసు ఫైల్ చేస్తా, నీ బండి నెంబర్ కూడా నోట్ చేసుకున్నా, మైండ్ it అని వాడికి డెడ్లీ వార్నింగ్ ఇస్తుంది లక్కీ. వద్దు మహాతల్లి, హాస్పిటల్లో చూపించి ఆమెకు తగ్గే వరకు ఆమె మంచి చెడ్డ కనుక్కుంటాను, ఇక నన్ను వదిలేయ్ అంటూ బండిని స్టార్ట్ చేసి ఆమెని తీసుకెళ్లాడు అతను. పెద్ద గడుగ్గాయివే, నీ అమ్మ కడుపు చల్లగుండా అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు మిగతా ఆడవాళ్ళు. మరి ఈ లక్కీతో పెట్టుకుంటే అంతే అనుకుంటూ బ్యాగ్ సర్దుకొని ముందుకు వెళ్తుండగా హలో హలో మిస్ అంటూ ఇందాక ఆ బైక్ అతనితో మాట్లాడిన అతను లక్కీ ముందుకు వచ్చాడు. What mister అంటూ స్టైల్గా వెనక్కి తిరిగింది లక్కీ. ఈ ఏరియా ఎమ్మెల్యే నీకు తెలుసా అని అడిగాడు అతను. తెలీదు అంది అమాయకంగా లక్కీ. మరి తెలియకుండానే ఎమ్మెల్యే తెలిసినట్లు అంతలా బెదిరించేశావు వాణ్ణి అని అడిగాడు. ఓ అదా, వాణ్ణి బెదిరించడానికి ఎమ్మెల్యేనే తెలిసి ఉండాలా? నాన్ సెన్స్. ఈ డివిజన్ పేరు కూడా నాకు తెలీదు, ఏదో అలా జస్ట్ ఫ్లోలో వచ్చేసింది వాడేశాను అంది ఫాస్ట్ గా లక్కీ. దానికి నవ్వుతూ your name please అని అడిగాడు. ఎందుకు చెప్పాలి అని యాటిట్యూడ్ గా అడిగింది లక్కీ. ఎందుకంటే నేను కూడా నా పేరు మీకు చెప్తున్నాను కాబట్టి. ఐఎమ్ రోషన్ బండార్ అన్నాడు అతను. దానికి నవ్వుతూ ఐఎమ్ లక్కమాంబ పెసరగాయల అంటే బావుంటుందా అని తనను తాను ఇమాజిన్ చేసుకొని, చిచి లక్కీ ఎన్ని కష్టాలే నీకు అని తనపై తాను జాలి చూపించుకుంటూ, దేవుడా నాకే ఎందుకు ఇలా, ఇంటి పేరు కాదు కదా కనీసం ఒంటి పేరు కూడా బాలేదు, నాకొచ్చిన కష్టం ఈ స్టేట్ సీఎంకి కూడా రాకూడదు అని బాధగా పైకి చూస్తూ అనుకొని ఐఎమ్ లాస్య, లాస్య యాదవ్ అంటూ శౌర్య పేరును కూడా వాడేసుకుంది. ఓకే, గుడ్ గుడ్ నేమ్, ఏం చదువుకుంటున్నారు అని అడిగాడు రోషన్. మీకెందుకు చెప్పాలి, ఒకవేళ మీరు ఏం చదువుకున్నారో నాకు చెప్పినా నేను చెప్పను అంది లక్కీ. బాబోయ్ ఈ అమ్మాయితో కష్టం అనుకుంటూ నా స్టడీ కంప్లీట్ అయిపోయింది లేండి, ప్రజెంట్ బిజినెస్ స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ మీరు నాకు బాగా నచ్చారు అండ్ సేమ్ టైం మీరు చాలా క్యూట్ గా ఉన్నారు అండ్ వెరీ ఇన్నోసెంట్. మీలాంటి అమ్మాయిని నేను ఇప్పటి వరకు చూడలేదు, అందుకే మీతో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటున్నాను అనగానే అంతే గాలిలో తేలిన లక్కీ బాబోయ్ ఒకేసారి ఎన్ని కాంప్లిమెంట్స్ ఇస్తున్నాడు. Oh my god, oh my god, Lucky ఏంటి ఇవాళ ఏ అబ్బాయికి కనిపించని నాలోని మంచి క్వాలిటీస్ అన్ని ఈ అబ్బాయికి కనిపిస్తున్నాయి అనుకుంటూ ఉండగా సడన్ గా తన కళ్ళ ముందు ఒక దృశ్యం మెరిసి వెంటనే నేలపై వచ్చి పడింది లక్కీ. తన ముందు నుంచి ఒక పోలీస్ కార్ దూసుకెళ్లడంతో అమ్మో ఆ పోలీసోడు నిన్ను బతకనిస్తాడా ఈ విషయాలు బయటికి తెలిస్తే అని తనను తాను ప్రశ్నించుకుంటూ, ఫ్రెండ్షిప్ ఏంటి, మనం ఏమైనా స్కూల్ మేట్సా, కాలేజీ మేట్సా? అట్లీస్ట్ పరిచయం కూడా లేదు కదా. నచ్చితే అందంగా ఉంటే, క్యూట్గా ఉంటే, బ్యూటిఫుల్గా ఉంటే ఫ్రెండ్షిప్ చేసేస్తారా? పైగా మీరు ఎవరితో ఫ్రెండ్షిప్ చెయ్యలేదు అంటే ఎవరు నమ్ముతారు? ఒకవేళ ఎవరైనా నమ్మినా ఈ లాస్య మాత్రం ఎవరిని నమ్మదు. Do you understand అని యాటిట్యూడ్గా చెప్పి కాలేజీ గేట్లోకి ఎంట్రీ ఇస్తుంది. నవ్వుకుంటూ తనని చూస్తున్నాడు. ఎలాగో ఇదే ఏరియా కదా, ఇక పైన తను తిరిగేది, ఇక టచ్ లో ఉంటానులే బేబీ అనుకుంటూ తన కార్ దగ్గరికి వెళ్ళాడు రోషన్. ఏంట్రో ఎప్పుడు లేనిది నువ్వు ఓ అమ్మాయి వెనకాల పడుతున్నావు, పడిపోయావా ఏంటి అంటూ తన ఫ్రెండ్స్ తనని టీజ్ చేస్తారు. అదేం లేదు, ఆ అమ్మాయి కాస్త ఇంట్రెస్ట్ గా అనిపించింది అంతే అంటూ కారెక్కుతాడు రోషన్. ఇప్పటి వరకు ఏ అమ్మాయి అనిపించలేదు కదా అని అడిగారు. ఎస్, అనిపించలేదు కాబట్టి అప్పుడు అలా, ఇప్పుడు అనిపించింది కాబట్టి ఇప్పుడు ఇలా అంటూ కారు స్టార్ట్ చేశాడు. తన ఫ్రెండ్స్ నవ్వుకున్నారు రోషన్ని చూసి. 3 డేస్ నుంచి హలో అని మెసేజ్ పెడుతున్నా, ఒక్క రీప్లై కూడా ఇవ్వలేదేంటి? కనీసం నేనెవరో కూడా తెలుసుకోరా అంటూ వాట్సాప్ మెసేజ్ పంపింది అనిక శౌర్య నంబర్కి. మీరు ఎంత ప్రవరాఖ్యుడు అయితే మాత్రం అమ్మాయిల మీద ఇంత నిర్లక్ష్యం పనికిరాదు అని సెకండ్ మెసేజ్ పంపింది. మీరు హ్యాండ్సమ్ గా ఉన్నారని ఒప్పుకున్నాను, కానీ నేను కూడా మీ అందానికి సరితూగేలాగే ఉంటాను. ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపించే రూపమే నాది అంటూ ముచ్చటగా మూడో మెసేజ్ కూడా పంపితే కాని తన ఉత్సాహం తగ్గలేదు అనికకి. కాసేపటికి హలో అనే రీప్లై వచ్చింది. అంతే, గాలిలో తేలిపోయింది అనిక. ఇప్పటికీ రీప్లై ఇవ్వాలనిపించిందా? అలిగినట్లుగా ఏమో సెండ్ చేసింది. సారీ అండి, చూసుకోలేదు, రోజు ఎన్నో ఫోన్ కాల్స్, ఎన్నో మెసేజ్లు వస్తాయి కదా అంటూ రీప్లై రాగానే, పర్వాలేదు, మీరు చాలా బిజీ కదా అంటూ మళ్ళీ మెసేజ్ చేసింది అనిక. అవును, ఇప్పుడే బయటి నుంచి వస్తున్నా, సమ్మర్ కదా బాగా అలసిపోతున్నాను, ఇంతకు మీరు ఎవరో తెలుసుకోవచ్చా అంటూ మెసేజ్ పెట్టాడు. ఇంకా తెలియలేదా అమ్మాయిని అంటూ పెట్టింది అనిక. అది తెలుస్తుంది, కానీ ఎక్కడ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు, మనకి ముందే పరిచయం ఉందా అని తెలుసుకోవాలి కదా అండి అని మళ్ళీ ప్రశ్నించాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.